రామకృష్ణ, ఇప్ప మల్లేశం, అచ్యుత్, గొల్లెం కుమార్. పేర్లు మర్చిపోతే దయచేసి అన్యోన్యత.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఆదిశనగ నాయకత్వం, ఆదిశనగ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆదిశీలన నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఆదిశనగ గారి నాయకత్వం.
రుద్రంగి మండల జిల్లా పరిషత్ సభ్యుడు మీనయ్య గారు, మాజీ సర్పంచ్ నారాయణ గారు, అదేవిధంగా ఇతర ముఖ్య నాయకులు పాల నరసయ్య గారు, అచ్యుత్ గారు, ప్రశాంత్ గారు, నారాయణ గారు, అదేవిధంగా కుమార్ గారు, రవి గారు, రాజేష్ గారు, నవీన్ గారు, శ్రీకాంత్ గారు, హరికృష్ణ బామర్ది గారు, అచ్యుత్, ఇంకా చాలా మంది మిత్ర బృందం ఈరోజు హరికృష్ణ చెప్పిన, రామకృష్ణ రామకృష్ణ చెప్పిన, రెడ్డి, ధర్నారెడ్డి, అచ్యుత్ చెప్పిన కదా, రెడ్డి, నవీను, కుమారు, నారాయణ చెప్పిన, మాజీ సర్పంచ్ చెప్పిన. రుద్రంగి మండల జిల్లా పరిషత్ సభ్యుడు గట్ల మీనయ్యతో పాటు మాజీ సర్పంచ్ సామనపల్లి నారాయణతో పాటు ఇప్పుడు చదివిన వాళ్ళందరూ ముఖ్యులు. ఇప్పటి వరకు ఇతర పార్టీలో ఉండి ఈ ప్రాంతంలో ప్రజాసేవలో ముందున్న వాళ్ళు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సరైన వేదికని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాబో రోజుల్లో మేము మరింత ప్రజాసేవ చేయడానికి అవకాశం ఉంటుందని భావించి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు ఆకర్షితులై, పలు సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై, ప్రధానంగా రెండు వందల యూనిట్లకే రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం, ఐదు వందల రూపాయలకే సిలిండర్, పది లక్షల ఆరోగ్యశ్రీ.